4,000 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిన వైసీపీ ఆ అంశంపై వాయిదా తీర్మానం ఇవ్వటం విడ్డూరమని మంత్రి లోకేష్ మండిపడ్డారు. శాసనమండలిలో ఫీజు రీయింబర్స్మెంట్పై వాయిదా తీర్మానం తిరస్కరణ తర్వాత వైసీపీ సభ్యుల ఆందోళనపై మంత్రి స్పందించారు. ఈ అంశంపై చర్చకు సిద్ధమన్న లోకేష్ సరైన విధానంలో రావాలని సూచించారు. వైసీపీ హయాంలో బొత్స విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే 4,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారని విమర్శించారు.
ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష? 4,000 కోట్లు పెండింగ్ ఉంది.
Shame, shame, shame,
Covid అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని అడుగుతున్నారు. Covid అప్పుడు 644 కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద 3,000 కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద 8,900 కోట్లు పెండింగ్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం తిరస్కరించాం, వాళ్ళకి అవకాశం లేదు.
నాకు చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నన్ను మాట్లాడినండి అధ్యక్ష, నన్ను మాట్లాడినండి. మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,200 కోట్లు రిలీజ్ చేశాం.
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న 1,400 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం.
shame.
మీరు 4,000 కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా?
మరి మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తున్నారు కదా, చర్చ పెట్టండి, చర్చ చెప్పుకున్నారు.
నా లోకేష్ గారు కూర్చోండి,
బొత్స గారు, మీరు బీఎస్సీకి
బిఎస్సీలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడగాలి.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్. బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటా.
నెక్స్ట్ సబ్జెక్ట్
సభను డిస్టర్బ్ చేయడానికి రోజు
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ? నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
sir, sir Lokesh గారు,
సార్, నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి, దయచేసి ఎన్ఓపి గారు కూర్చోండి.
As a minister I have right to answer, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా.
ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినంత మేము రైట్ టు ఆన్సర్.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద, ఇదంతా మీరు వట్టినే మాట్లాడుకునేది తప్ప.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా సార్?
నా కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు, 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా? బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? Come to BAC, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
Sir ఇప్పుడు
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గోరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
ఏదైతే మంత్రి గారు చెప్పారో 400 కోట్లు, 4,000 కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టుకోండి.
ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను, ఇది అయిపోయింది, క్లోజ్. రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి, ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలౌ చేయమంటే అలౌ
అధ్యక్ష, ఒక చిన్న సబ్మిషన్.
అంటే పాత అజెండా మొత్తం వద్దా సార్?
చేస్తాను.
బిఎస్సిలో డిస్కషన్ వద్దా సార్?
ఏదండి
బిఎస్సిలో
కావాలి, మన బిఎస్సి ప్రకారం వెళ్దాం.
ఎట్లా సార్? బిఎస్సిలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు.
ఇవాళ మా హెచ్ఆర్ మినిస్టర్ గారు దాని గురించి స్పష్టంగా చెప్పారు sir.
సార్, ఇప్పుడు నా ఎఫ్ఎం గారు, ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
Government has to defend itself. తిరస్కరించింది కాదు సార్, బట్టగాల్చి ముఖానేసిపోతాము. బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
Please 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 please
పూర్తి వింటే గుండెలాగి చేస్తారు సార్ వీళ్ళు.
please please please
only headlines మాత్రం చూపించారు ఈరోజు.
please.